Hi friends, welcome to tet tech. ఈరోజు ఎయిత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో కళా వారసత్వం నుంచి బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కళలు ఎన్ని రకాలు? ఏ నాలుగు, బి ఐదు, సి అరవై నాలుగు, డి నూట ఎనిమిది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కళలు అరవై నాలుగు కళలు అండి. ఇది రిపీటెడ్ బిట్. నెక్స్ట్, లలిత కళలు ఎన్ని? ఇది కూడా అడిగబడింది. ఏ నాలుగు, బి ఐదు, సి అరవై నాలుగు, డి నూట ఎనిమిది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి లలిత కళతో లై సారీ లలిత కళలు ఐదండి. చిత్రలేఖనం, శిల్పం, సంగీతం, సాహిత్యం, నాట్యం అని ఐదు రకాలు. నెక్స్ట్, సంగీత సాహిత్యాల సమాహార కళగా విరాజిల్లేది నాట్యకళ అండి. నెక్స్ట్, అంతర్జాతీయ నృత్య దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటాం. ఏ ఏప్రిల్ పదహారు, బి ఏప్రిల్ పద్దెనిమిది, సి ఏప్రిల్ ఇరవై తొమ్మిది, డి ఏప్రిల్ ఆరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన మనం అంతర్జాతీయ నృత్య దినోత్సవంగా జరుపుకుంటాం. ఏప్రిల్ పద్దెనిమిదిని వారసత్వ దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్, భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం? A Kuchipudi, B Bharatanatyam, C Kathak, D Odissi. Correct option వచ్చేసి భరతనాట్యం అండి. ఈ బిట్టు భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు మాత్రమే భరతనాట్యంగా గుర్తించండి. భారతదేశం భరతనాట్యం. ఓకే. నెక్స్ట్, భాంగ్రా నృత్యం ఏ కేరళ రాష్ట్రానికి చెందింది, బి తమిళనాడు రాష్ట్రానికి చెందింది, సి ఒడియా రాష్ట్రానికి చెందింది, డి వచ్చేసి పంజాబ్ రాష్ట్రానికి చెందింది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భాంగ్రా నృత్యం పంజాబ్ రాష్ట్రానికి చెందిందండి. ఇక్కడ ప్రజలకు వ్యవసాయంపై ఆధారపడతారనమాట. ఇక్కడ ప్రజలు వ్యవసాయంపై ఆధారపడతారు. నెక్స్ట్, సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం. ఇంతకుముందు రిపీట్ అయింది చూడండి ఒకసారి బ్యాక్ వెళ్తే భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం అన్నాం కదా. భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం ఇలా ఇచ్చినప్పుడు భరతనాట్యంగా గుర్తించాలి. ఇక్కడ ఏమన్నాడు? సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం అని ఇచ్చినప్పుడు ఇక్కడ మళ్ళీ A Kuchipudi, B Bharatanatyam, C Bhangra, D Kathakali వచ్చేసి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భాంగ్రా. సింధు నాగరికత ప్రాంతంలో అతి ప్రాచీన నృత్యం అని ఇచ్చినప్పుడు భాంగ్రాగా, భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం అని ఇచ్చినప్పుడు భరతనాట్యంగా గుర్తించండి. చిన్న వేరియేషన్, కన్ఫ్యూజ్ కాకండి. ఇట్లాంటి కన్ఫ్యూజ్ అయ్యే బిట్లే ఇస్తూ ఉంటాడు. కాస్త ఫోకస్ చేయండి. నెక్స్ట్ సుందర్ పిళ్ళై, రుక్మిణీదేవి ఆరుండేల్, వస్తేరు శర్మ ఈ నృత్యానికి కృషి చేశారు. ఏ భాంగ్రా నృత్యం, B Bharatanatyam, C Kathakali, D Gussadi. Correct option వచ్చేసి భరతనాట్యానికి కృషి చేశారనమాట. కృషి ఈ పేర్లు ఇచ్చి ఏ నా ఏ నృత్యానికి కృషి చేశారని కూడా ఈ మధ్యకాలంలో అడుగుతున్నాడు. ఈ విధంగా కూడా ఒకసారి చూడండి బిట్టు. నెక్స్ట్ సమ్మి, జమ్మర్, లుఢి, గిద్ద, ధమాల్, సిల్కోటి వంటి భిన్న రీతులు ఈ నృత్యంలో కలవు. ఏ భాంగ్రా భాంగ్రా నృత్యం, బి భరతనాట్యం, సి గుస్సాడి నృత్యం, డి ఒడిస్సా నృత్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భాంగ్రా నృత్యం అండి, భాంగ్రా. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృత కావ్యాలలో దాగి ఉన్న రహస్యాలను వెలికితీసిన నృత్యం. A Odissi, B Bhangra, C Kathakali, D Gussadi. Correct option వచ్చేసి కథాకళి అండి. కథాకళి సంస్కృత కావ్యాలలో దాగి ఉన్న రహస్యాలను వెలికి చూసిన నృత్యం అని ఇచ్చినప్పుడు కథాకళిగా గుర్తించండి. నెక్స్ట్, క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలో ఖరవేలుని పరిపాలనలో ఈ నృత్యం ఎక్కువ పోషించబడింది. ఖరవేలుని పాలనలో రెండవ శతాబ్దం అండి. ఈయన ఈయన ఏ శతాబ్దం అని అడిగినప్పుడు రెండవ శతాబ్దంగా గుర్తించాలి. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనేసి నాలుగు ఆప్షన్లు ఇస్తాడు. మళ్ళీ క్రీస్తు పూర్వంగా గుర్తించండి. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం ఖరవేలుని పరిపాలన. ఏ నృత్యం ఎక్కువ పోషించబడింది? ఏ నృత్యం అది అంటే A Gussadi, B Kathakali, D C Odissi, D Bharatanatyam. Correct option వచ్చేసి ఒడిస్సీ అండి. ఖరవేలుడు పరి ఒడిస్సీ ఎవరి పరిపాలనలో ఎక్కువ పోషించబడింది అన్నప్పుడు ఖరవేలుని పరిపాలనలో అని అనాలి. ఖరవేలుడు ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే క్రీస్తు పూర్వం, సగం కాదండి, క్రీస్తు పూర్వం పూర్వం రెండవ శతాబ్దానికి చెందినవాడు. అయితే ఖరవేలుని పరిపాలనలో ఒడిస్సీ నృత్యం పోషించబడింది అని తెలిపే శాసనం ఏంటి అని అడిగినప్పుడు హతిగుంప శాసనంగా గుర్తించాలి. ఇక్కడ నాలుగైదు నాలుగైదు విధాలుగా బిట్ అడిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి వేరియేషన్ చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, నాట్యశాస్త్రం నుంచి పుట్టిన అతి ప్రాచీన నృత్యం. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ అతి ప్రాచీన నృత్యం వచ్చేసరికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం వచ్చేసరికి భరతనాట్యంగా గుర్తించాలి. సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు భాంగ్రాగా గుర్తించాలి. నాట్యశాస్త్రం నుంచి పుట్టిన అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు ఇక్కడ ఎలా గుర్తించాలంటే ఒడిస్సీగా గుర్తించాలి.
నాట్యశాస్త్రం అనేసరికి వడస్సిగా గుర్తించాలి. ఓకే, ఈ మూడు కొంచెం ఒక దగ్గర రాసుకొని వేరియేషన్స్ చూసుకోండి, ఒకసారి అర్థమైపోతుంది. ఆ చిన్న చిన్న వేరియేషనే. సింధు నాగరికత సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు భాంగ్రాగా గుర్తించండి. భారతదేశం భరతనాట్యంగా గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు భరత భరతనాట్యంగా గుర్తించండి. సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు భాంగ్రాగా గుర్తించండి. నాట్యశాస్త్రం నుంచి పుట్టిన అతి ప్రాచీన నృత్యం అన్నప్పుడు వడస్సిగా గుర్తించండి. నాట్యశాస్త్రం వడస్సి. నెక్స్ట్, రాణిగుంఫ గుహలో రాతి ఫలకంపై నృత్యం చేస్తున్న స్త్రీ పురుష వర్ణనలు చెక్కబడ్డాయి. ఏ గుహలో అన్నప్పుడు రాణిగుంఫ గుహ గుహలో అని గుర్తించండి. నెక్స్ట్, ఏ ఏ ఆలయంలో వివిధ రకాల ఆరాధనల్లో మహరీ నృత్యాలు ఉన్నాయి? అంటే ఆరాధనలు చేస్తారు కదా, పొద్దున్న సుప్రభాతం అని, మధ్యాహ్నం మహానివేదన అని, ఇలా వివిధ రకాల ఆరాధనలు ఉంటాయి కదా, ఆ ఆరాధనలో మహరీ నృత్యాలు ఉన్నాయంట. అది ఏ ఆలయం అని అడుగుతున్నాడు. ఏ బద్రీనాథ్ దేవాలయం, బి పూరి జగన్నాథుని ఆలయం, సి చిదంబర దేవాలయం, డి కాశీ విశ్వేశ్వర దేవాలయం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పూరి జగన్నాథ్ ఆలయం అండి. మహరీ నృత్యాలు ఆరాధనలో ఉన్నాయంట భాగంగా. నెక్స్ట్, గీతా గోవిందంలోని పాటలకు మహరీ నృత్యాలు చేసేవారు. గీతా గోవిందం, ఈ గీతా గోవిందాన్ని ఎవరు రచించారు? ఏ దండి, బి భరతుడు, సి జయదేవుడు, డి కేశవమిశ్రుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జయదేవుడు అండి. గీతా గోవిందం జయదేవుడిది. నెక్స్ట్, హరికథ పుట్టింది. ఏ పదిహేనవ శతాబ్దంలో మహారాష్ట్రలో, బి పదహారవ శతాబ్దంలో మహారాష్ట్రలో, సి పదిహేడవ శతాబ్దంలో మహారాష్ట్రలో, డి పద్దెనిమిదవ శతాబ్దం మహారాష్ట్రలో. ఈ మహారాష్ట్రలో పుట్టింది అనేది ఇంపార్టెంట్, అందు గురించి అన్ని ఆప్షన్లను మహారాష్ట్రని ఇచ్చిన. అయితే ఇది ఏ శతాబ్దం అన్నప్పుడు పదిహేడవ శతాబ్దంగా గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్ సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం మేలు కలయిక ఏది? బుర్రకథ, హరికథ, జంకుల కథ, వీరకథ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం మేలు కలయిక హరికథ అండి, హరికథ. నెక్స్ట్, హరికథ పితామహుడు ఎవరు అంటే ఇది కూడా ఇంపార్టెంటే. నాజర్, ఆదిభట్ల నారాయణదాసు, జాషువా, విద్యాసాగర్. ఇంకో విధంగా కూడా ఇస్తాడు, ఆదిభట్ల నారాయణదాసు, ఆదిభట్ల నారాయణ, ఆదిభట్ల నారాయణ దాసు, ఇలా వేరియేషన్ నారాయణ మీదే ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ కాకండి, ఆదిభట్ల నారాయణదాసుగా గుర్తించండి.
నెక్స్ట్, అటు పండితులకు ఇటు పామరులకు ఆమోదయోగ్యమైన ప్రక్రియ. ఏ గుస్సాడి, బి హరికథ, సి బుర్రకథ, డి వడసి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి హరికథ. పండితులకు పామరులకు ఆమోదయోగ్యమైన ప్రక్రియ. బుర్రకథ బుర్రకథ పితామహుడు ఇక్కడ చూడండి, హరికథ పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ అయితే బుర్రకథ పితామహుడు నాజర్ అండి. బుర్రకథ పితామహుడు ఈయన నాజర్. ఓకే, ఆ పాయింట్ ఎక్కడైనా వచ్చినప్పుడు నోట్ చేసుకోండి. నెక్స్ట్, పంకజ్ చరణ్ దాస్, ఖేల్ చరణ్ మోహన్ పాత్ర, దేభా ప్రసాద్ దాస్, మాయాధర్ రౌత్, రఘునాథ్ దత్త వీరు కృషి చేసింది ఏ నృత్యానికి అన్నప్పుడు ఏ భాంగ్రా నృత్యం, బి వడసి నృత్యం, C Bharatanatyam, D Kathakali. Correct option వచ్చేసి బి అండి, వడసి నృత్యానికి కృషి చేశారు వీళ్ళు. పంకజ్ చరణ్ దాస్, కౌల్ చరణ్ మోహన పాత్ర, దేభా ప్రసాద్ దాస్, మాయాధర్ రౌత్, రఘునాథ్ దత్త వడసి నృత్యానికి కృషి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, చరణ్ మోహన్ పాత్ర విద్యార్థిని ప్రతిమను ఎక్కడ స్థాపించారు? విద్యార్థిని ప్రతిమ స్థాపనను ఎక్కడ చేశారు అనేది ఏ బెంగళూరు హెసరగట్ట నృత్యగా నృత్యగ్రామ్ అనే గ్రామంలో స్థాపించారంటండి. ఇది కాస్త నేను ఆప్షన్స్ ఇవ్వలేదు, ఇది ఒకటే ఇచ్చిన. బెంగళూరులో హేసరగట్ట నృత్యగ్రామంలో స్థాపించారంట చరణ్ మోహన్ పాత్ర విద్యార్థి ప్రతిమను. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి అని ఇచ్చాడు. ఇక్కడ ఆప్షన్స్ రాలేదు నేను. అభంగ అభంగ అనేది అంటే హరికథను ఏ ఏ భాషలో ఏమంటారు అనేది ఇక్కడ క్వశ్చన్ అండి. అభంగ్ అంటే మహారాష్ట్రలో అభంగ్ అని పిలుస్తారు, మహారాష్ట్ర. కథాప్రసంగం అనే ఎక్కడ అంటారంటే కేరళలో అంటారు కథాప్రసంగం. మహారాష్ట్ర అభంగ్, ఇది గుర్తుపెట్టుకోవాల్సిందే ఆప్షన్లో. కథాప్రసంగం అనేది కేరళలో, కా కే ఇలా గుర్తుపెట్టుకోండి, కాతో స్టార్ట్ అయింది కేరళ. నెక్స్ట్ కీర్తన కాలక్షేపం. కీర్తన కాలక్షేపం అన్నప్పటికీ ఇక్కడ చూడండి కీ కా రెండు కాలు ఉన్నాయి, కర్ణాటకలో కూడా రెండు కాలు ఉన్నాయి చూడండి. కీర్తన కాలక్షేపం అనేది కర్ణాటక, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కీర్తన సింపుల్గా ఉంది ఇది, బెంగాలీ వాళ్ళు బెంగాలీ భాషలో అంటారు కీర్తన అని. నెక్స్ట్ హరికథ, హరికథ కాలక్షేపం ఇది చూడండి తెలుగు తమిళం వాళ్ళు మిగిలారు. ఇంకా తెలుగు తమిళం వేరే, తెలుగు తమిళం ఈ రెండిట్లోనూ తా అనేది ఈక్వల్గా ఉంది కాబట్టి హరి అనేది కూడా ఈక్వల్గా ఉంది.
వీళ్ళు తమిళ వాళ్ళు కొంచెం సాగదీసి హరికథా కాలక్షేపం అంటే మనం హరికథ అని మాత్రమే అన్నాం. ఓకే, హరికథా కాలక్షేపం, హరికథ ఈ రెండింటిలోనూ తెలుగు తమిళ వాళ్ళు ఉన్నారు. హరికథా కాలక్షేపం అని పెద్ద నేమ్తో తమిళ వాళ్ళు అంటే మనం హరికథ అనే పేరుతో తెలుగు వాళ్ళం అంటున్నాం అనమాట. ఈ అభంగ అనేది మహారాష్ట్రాన్ని గుర్తుపెట్టుకోండి. కథాప్రసంగం కేరళ, కేరళ వాళ్ళు కథాప్రసంగం. నెక్స్ట్ వాళ్ళు ఎక్కువ చదువు చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, ప్రసంగాలు ఎక్కువ ఇస్తారు అన్నట్టు అలా గుర్తుపెట్టుకోండి. కథాప్రసంగం అనేది. కీర్తన కాలక్షేపం అని రెండు కాలు వచ్చినాయి, కర్ణాటకలో కూడా రెండు కాలు వచ్చినాయి, అలా జతపరచండి. నెక్స్ట్ కీర్తన అనేది బెంగాలీ వాళ్ళది. హరికథ కాలక్షేపం, హరికథ అనేది మీకు తెలుగు తెలుగు తమిళ వాళ్ళు. నెక్స్ట్ ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఖరవేలుడు వేయించిన హతిగుంప శాసనం ఎక్కడ ఉంది? ఏ మహేంద్రగిరి కొండల్లో, బి ఉదయగిరి కొండల్లో, సి నీలగిరి కొండల్లో, డి కటక్ కొండల్లో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఉదయగిరి కొండల్లో. నెక్స్ట్ గుస్సాడి నర్తకుడికి కావలసిన ముఖ్యమైన సామాగ్రి ఏమిటి? ఏ నెమలి పింఛం తలపాక, బి వీణ తబలా, సి పూలదండలు తబలా, డి సంచి తలపాక. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నెమలి నెమలి పింఛం తలపాగా ఉండాలండి. నెక్స్ట్ పూల పూలదండలు ఇవి వీణ తబలా పూలదండలు ఎవరికి కావాలంటే హరిదాసుకు కావాల్సి వస్తాయేమో. నెక్స్ట్ ఈ కళాకారులు ఎవరు కళా ప్రదర్శనలో నోరు తెరిచి మాట్లాడరు. ఈ కళాకారులు ఎవరు కూడా కళా ప్రదర్శనలో నోరు తెరిచి మాట్లాడరండి. ఆ క ఆ కళా ప్రదర్శన ఏంటి అనేది గుస్సాడియా, కథాకళియా, భాంగ్రానా, కథక్క అన్నప్పుడు కథాకళిగా గుర్తించండి. కథాకళిలో ఇతిహాసాలకు సంబంధించి రామాయణం, మహాభారతం ఇదంతా జస్ట్ మాటలు లేకుండా శరీర కదలికలతోటి భావాన్ని వ్యక్తీకరిస్తారన్నమాట. నెక్స్ట్ దండారి రౌడ్, సిసి సిసి శర్మ రౌడ్ అనే కథానాయకులను అనుసరించి చేసే అనుసరిస్తూ చేసే నృత్యం ఏంటి అన్నప్పుడు A Gussadi, B Kathakali, C Bhangra, D Kathak అన్నప్పుడు గుస్సాడిగా గుర్తించండి. నెక్స్ట్ నంబూద్రి కుటుంబానికి చెందిన ఒలప్పమన్న ఈ కళకు ఆదరణ పెంచారు. ఈ కళకు అన్నప్పుడు A Gussadi, B Kathakali, C Bhangra, D Kathak అన్నప్పుడు బి కథాకళి అండి. మూడు వందల సంవత్సరాలు ఈ కుటుంబం ఈ కళకు ఆదరణ పెంచారంట. ఏ ఏ కళకు అన్నప్పుడు కథాకళి, మూడు వందల సంవత్సరాలు నంబూద్రి కుటుంబం. ఇది రిపీటెడ్ పెట్టండి ఇది. నెక్స్ట్ కథాకళి ఏ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నాట్యకళా రీతి అన్నప్పుడు కథాకళి ఏ రాష్ట్రానికి చెందింది అన్నప్పుడు A Karnataka, B Kerala, C Maharashtra, B Bihar, D Bihar అన్నప్పుడు బిగా గుర్తించండి కేరళ.
ఇది దేవభూమి అని కేరళనే అంటారు. ఇతిహాసం, రామాయణం ఇది ప్రదర్శించేది కథాకళిలోనే కాబట్టి కేరళగా గుర్తు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా లింక్ చేసుకుని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రింది వానిలో తప్పుగానున్న అంశం పద్దెనిమిది పన్ సారీ పదిహేడు వందల తొంభై ఎనిమిది పద్దెనిమిది వందల ముప్పై రెండు కాలాన్ని తంజావూరును పరిపాల తంజావూరుని సర్పోజీ పరిపాలించాడు. ఈ కాలంలోనే ఆధునిక భరతనాట్యం రూపొందింది. పొన్నయ్య, వడివేలు, శివానందం, చిన్నయ్య అనే నట్టువనార్లు ఆధునిక భరతనాట్యాన్ని రూపొందించారు. డి ఎస్తేరు షర్మాన్ గారు తన పేరు రాగిణీదేవిగా మార్చుకుని భరతనాట్యాన్ని అంతర్జాతీయంగా విస్తరింపజేయడానికి కృషి చేస్తున్న రష్యన్ మహిళ. దీంట్లో తప్పుగానున్న అంశం ఏంటంటే డి అండి. డి అనేది తప్పుగా ఉంది. ఇది ఇది రష్యన్ మహిళ కాదు, ఈమె అమెరికన్ మహిళ అనమాట. అమెరికన్ మహిళ అయితే రష్యన్ రష్యన్ మహిళగా ఇచ్చారు కాబట్టి ఇది తప్పు, ఇదొక్కటే తప్పు, మిగతా అన్నీ కరెక్టే. నెక్స్ట్, ఇతిహాస కథలను చెప్పే నృత్యమే ఇంతకుముందు చెప్పినాం కదా, కథాకళియ, మణిపురియ, బిహు, బంగ్రా అన్నప్పుడు కథాకళిగా గుర్తించండి. నెక్స్ట్, భరత నూట ఎనిమిది భరతనాట్య భంగిమలను వర్ణించే శిల్పాలతో విరాజిల్లుతున్న దేవాలయం ఏది అన్నప్పుడు ఏ కాంచీపురం శివాలయం, డి మురుండేశ్వర్ దేవ శివాలయం, సి చిదంబరేశ్వరం చిదంబరంలోని నటరాజ దేవాలయం, డి తంజావూరులోని బృహద బృహదీశ్వర ఆలయం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి చిదంబరంలోని నటరాజ దేవాలయంలో నూట ఎనిమిది భరతనాట్య భంగిమలను వర్ణించే శిల్పాలు ఉంటాయంటండి. అద్భుతంగా ఉంటుందంట ఆలయం, కానీ లోపల శివుడు వాయు రూపంలో ఉంటాడంట, అంటే కంటికి కనిపించదనమాట లింగం. నెక్స్ట్, క్రింది వాటిలో సత్యప్రవచనం. తమిళనాడులోని ఆల నృత్యం నుండి ఉద్భవించిన నృత్య రూపం భరతనాట్యం. తంజావూరులోని నట్టువనార్లు దేవదాసీలు భరతనాట్యం కళకు పోషకులు. భరతనాట్యంలో కనిపించే నృత్య భంగిమలు, హస్తపాద కదలికలు అరవై నాలుగు రకాలు. ఇవి అన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ నృత్యాలకు తల్లి వంటిది అన్నప్పుడు A Bharatanatyam, B Kuchipudi, C Kathak, D Manipuri అన్నప్పుడు కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భరతనాట్యం. అంటే భారతదేశానికి ఫస్ట్ భరతనాట్యమే. నెక్స్ట్, ఈ పండుగ నెలలో గుస్సాడి నృత్యం జరుపుకుంటారు. A Deepavali, B Sankranti, C Vinayaka Chavithi, D Navaratri. Correct option వచ్చేసి దీపావళి. అంటే దీపావళి ఇప్పుడు గుస్సాడి నృత్యం జరుపుకుంటారంట. నెక్స్ట్ క్వశ్చన్, గుస్సాడి నృత్య కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఏ రోజు నుంచి అన్నప్పుడు ఏ పంచమి, బి పౌర్ణమి, సి చతుర్దశి, డి దశమి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పౌర్ణమి నుంచి స్టార్ట్ అవుతుంది. పౌర్ణమి నుంచి చతుర్దశి వరకు అంటండి. పౌర్ణమి నుంచి చతుర్దశి వరకు జరుగుతుందండి ఇది. నెక్స్ట్, పంజాబ్లో ప్రవహించే నదులు. A Ravi, Beas, Sutlej, Ganga, Yamuna. Ravi, Beas, Sutlej, Alaknanda, Bhagirathi. Alaknanda, Bhagirathi, Sarayu, Ravi, Beas. Next D వచ్చేసి రావి, బియాస్, సట్లేజ్, జీలం, చీనాబ్. ఇది కరెక్ట్ ఆప్షన్ అండి. సోషల్ చదివేటోళ్ళకి మ్యాక్సిమం ఐడియా ఉంటుంది. నెక్స్ట్, ఏ నృత్యం భారతీయుల్లో స్వాతంత్ర కాంక్షను రగిల్చింది? A Kathakali, B Kuchipudi, C Bhangra, D Manipuri. Correct option వచ్చేసి భాంగ్రా అండి. సి భాంగ్రా. భాంగ్రా నృత్యం భారతీయుల్లో స్వతంత్ర కాంక్షను రగిలించింది. అప్పుడు భా జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగిన తర్వాత స్వతంత్ర కాంక్షను ఈ నృత్యం అనేది, భాంగ్రా నృత్యం అనేది రగిలించింది అన్నది ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. నెక్స్ట్, ఒడిస్సా నృత్యంలో గోటిపువ్వ అంటే బాలుడు, బాలిక, వృద్ధులు, ఉపాధ్యాయులు అని ఇచ్చినప్పుడు బాలుడుగా గుర్తించండి. నెక్స్ట్, గుస్సాడి నృత్యంలో ఒక భాగమైన నృత్యం ఏంటి అన్నప్పుడు కోయ నృత్యం, దింసా నృత్యం, దండారి నృత్యం, గదభ నృత్యం అన్నప్పుడు దండారి నృత్యంగా గుర్తించండి. దండారి నృత్యం. నెక్స్ట్, ఎన్నో సాహిత్య ప్రక్రియలు సాధించలేని పరిష్కార మార్గసూచికగా సర్వకళల సమూహార రూపంగా విరాజిల్లేది ఏది అన్నప్పుడు ఏ భరతనాట్యం, బి బుర్రకథ, సి హరికథ, డి గుస్సాడి అని ఇచ్చినప్పుడు హరికథగా గుర్తించండి. సాహిత్య ప్రక్రియలు సాధించలేని పరిష్కార మార్గాల సూచికగా ఎన్నో పరిష్కార మార్గాలు ఉంటాయంట. అంటే హరికథలు విష్ణువుకు సంబంధించిన కథలే కదా. విష్ణువుకు సంబంధించిన కథలన్నీ సామాజికంగా ఉంటాయి కాబట్టి ఈ సామాజిక ప్రయోజనాన్ని కూడా సాధించగలుగుతుందండి ఇది హరికథ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీల వలె దుస్తులు ధరించి బృందాలుగా ఆలయం బయట చేసే నృత్యం ఏది అన్నప్పుడు ఏ కథకళి, బి వడిస్ వడసి, సి గుస్సాడి, డి భాంగ్రా అన్నప్పుడు వడసిగా గుర్తించండి. స్త్రీల వలె పురుషులు కూడా ఈ పురుషులే స్త్రీల వలె దుస్తులు ధరించి బృందాలుగా ఆలయం ఎదుట చేస్తారంట నృత్యము. ఇది వడసి. నెక్స్ట్, ఏ వేడుక ద్వారా మహరీలు ఆలయ నృత్య ప్రదర్శనం ప్రదర్శించడం మొదలు పెడతారు? తొమ్మిది సంవత్సరాలు ఉన్న బాలిక నృత్యం నేర్చుకొని ఈ చీరబంధన్ అనే వేడుక ద్వారా ఈ ఆలయ నృత్యం, ఆలయం ఎదుట శివుడు ముంగట మొదట నృత్యం చేయాలి అనేసి అంటారు కదా, అదనమాట. చీరబంధన్ అనే వేడుక ద్వారా నృత్యం ప్రదర్శిస్తారనమాట మహరీలు. నెక్స్ట్, కథాకళికి మెరుగులు దిద్ది ముఖ్య ఘట్టాలను పరిచయం చేసిన పదిహేడవ శతాబ్దపు రాజు ఎవరన్నప్పుడు A Vijayaramaraju, B Katakraju, C Vetatturaju, D Karaveludu. పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. వెటత్తురాజు అంటండి, వెటత్తురాజు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, జానపద నృత్యాల సమ్మేళనంగా జననాట్యంగా పిలువబడే నృత్యం ఏది అన్నప్పుడు ఏ భాంగ్రా నృత్యం, B Kathakali, C Gussadi, D Harikatha. Correct option వచ్చేసి జానపద నృత్య సమ్మేళనం అంటే భాంగ్రా అండి, భాంగ్రా నృత్యం. నెక్స్ట్, విదేశాల్లో సైతం జనాదరణ పొందిన నృత్యం ఏది అన్నప్పుడు A Bhangra, B Gussadi, C Harikatha, D Burrakatha. Correct option వచ్చేసి భాంగ్రా. అదే హే బల్లె బల్లె అంటారు కదండి, అలాంటి నృత్యం అనుకుంటా, ఇది పంజాబ్లో ఉంటుంది ఇది ఎక్కువ. నెక్స్ట్, భాంగ్రాలో ఆడవారి నృత్యాన్ని ఏమంటారంటే గిద్ద అంటారండి. నెక్స్ట్, క్రింది వాటిలో సత్యప్రవచనం అన్నప్పుడు నృత్యం అంటే శరీర అవయవాల కదలిక, నృత్యం అంటే రసభావాలతో అభినయ ప్రధానమైన నర్తనం, నాట్యం అంటే నృత్య నృత్య సమ్మేళనం. డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ అండి, అన్ని, అన్ని అనేది కరెక్ట్. నెక్స్ట్, కిటి అనగా కిటికీ, కీడు, పంది, జింక అని ఇచ్చినప్పుడు పందిగా గుర్తించండి. కిటి అంటే పంది. నెక్స్ట్, కుటారం అన్నప్పుడు కొడవలి, గొడ్డలి, తాబేలు, ఎలుక అన్నప్పుడు గొడ్డలిగా గుర్తించండి. కుటారం అంటే గొడ్డలి, కమటం అంటే తాబేలు అండి. నెక్స్ట్, కులమతాలు గీచుకున్న గీతల దొచ్చి పంజరాన గట్టువడను నేను అనే పద్యాన్ని గుర్రం జాషువా గారు రచించారు. ఇది text book back side back మొత్తం మూసేసిన తర్వాత అట్ట మీద ఇచ్చాడు ఇది పద్యం. కులమతాలు గీచుకున్న గీతల దొచ్చి పంజరాన గట్టువడను నేను అనేసి గుర్రం జాషువా గారి పద్యం ఇచ్చాడు. నెక్స్ట్ వీడియోలో అర్థాలు, పర్యాయ పదాలు, ఎన్ టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఇచ్చిన అర్థాల పట్టిక ఇవన్నీ ఒకసారి రఫ్గా చదివేసుకుంటే eighth class text book complete అవుతుంది. ఆ వీడియోతో ఎయిత్ క్లాస్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.